Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మేమైతే fishing చేయడానికి వచ్చాము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూద్దాము.
మురికి కుంటలో పడుతున్నాడు ఫ్రెండ్స్. ఈ కుంటలో ఏముంటాయి ఫ్రెండ్స్?
అతను గేలానికి కట్టేసి పోతున్నాడు.
బులే అందరు.
ఎట్ట ఇప్పుడు ఇతను తీసుకు మనమైతే ఇతను పోతున్నాడు గేలం తీసుకొని చెరువులో ఏమో వేయడానికి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాము ఎట్ట పడతారో చేపలు చూద్దాము. రౌండ్ వేసి వదిలాడు. చూద్దాము. కట్టేశారు. ఇది కట్టేసిన తర్వాత ఎట్ట పడుతుందో చూద్దాము చేప అయితే. ఇప్పుడు ఇదైతే వీళ్ళు గేలం వేసి వచ్చేసారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాము చేప పడుతుందో లేదో. వీళ్ళైతే సైలెంట్గా ఉండమంటున్నారు. ఏందో ఘాటిలో పడి ఆగిపోతుంది అంటున్నారు. చూద్దాము ఎంతవరకు పడుతుందో. వీళ్ళు నాకు తెలిసి 2 గంటలు అయింది వచ్చి, అయినా పడలేదు. చూద్దాం పడుతుందేమో. చేప పడితే బాటిల్ కదులుతుందంట ఫ్రెండ్స్. చేప పడినట్టుంది, లాగుతున్నాడు చిన్నగా. ఇప్పుడు ఎట్టాగైతే వీళ్ళు చేప పడుతుందేమో చూద్దాము. చేప పడితే నాకు కూడా సబ్స్క్రైబర్లు పెరుగుతారని నాకు ఆశగా ఉంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఈడి చెప్పు తీసుకుని ఈడు కొట్టుకుంటా అంటున్నాడు. సైలెంట్గా ఉంది అయితే ఇక్కడ. వావ్, ఇది సోడా కుంట. నాకు తెలిసి కుంట చేప ఏమో ఇది. వీళ్ళు అయితే చూడండి ఏం చక్కగా గాలం వేసి పైకైతే వచ్చిన్నారు. ఈ బాటిల్ రౌండ్గా తిరుగుద్దంట ఫ్రెండ్స్ చేప పడితే. చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి.
చిన్న చిన్న చేపలు తుక్ తుక్తోని ఈదుతా ఉన్నాయి చూడండి. చూద్దాం ఈ ప్రయోగం సక్సెస్ అవుద్దో లేదో, చేప పడుతుందో లేదో.
अरे, दो चपलान दे। ये काम आते नहीं मुझे, छुड़ाते हैं मुझे। బ్రాండెడ్.
ఈడైతే నాకు తెలిసి ఈ చిన్న కుంటలో చేపలు లేవనుకుంటా. ఈడు గేలం వేసి గేలానికే బలైపోయినట్టున్నాడు ఈడు. చేప అయితే దొరకల. లేకుంటే చూద్దాం, 10 అంకెలు లెక్క పెడదాము. 10 లోప పడితే పడినట్టు, లేకుంటే లేదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, ఇంకేముంది? ఈడు చేప లేదు, పాప లేదు నాకు తెలిసి. నాకు తెలిసి ఈ కుక్క ముఖానికి పడుతుందేమో చేప. ఎగ్జామ్ హాల్లో కూడా ఇంత సైలెంట్గా ఉండరు. ఏమైనా వాగితే ష్ ష్ అంటున్నారు వీళ్ళందరూ. చూద్దాం చేప పడుతుందో, చేప వాళ్ళ పాప పడుతుందో. ఏమండి కుక్క గారు, ఇటు చూడండి. చూసారా, మనిషి లాంటి చేప ఇది. ఇప్పుడు మనకు చేప పడినా పడకపోయినా పర్వాలేదు. నీళ్ళలో చేప డ్యాన్స్ చూసారా మీరు? ఇది నీళ్ళలో చేప డ్యాన్స్ చేస్తుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏదో ఒకటి చేసేయండి. ఎందుకు?
ఒక్క చేప పడితే వెళ్ళిపోతామని ఏడుస్తున్నాడు ప్రేయర్ చేసుకుంటా. చేపంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస, చేపేలే నా ప్రాణమని అన్నది నా ప్రతి శ్వాస. చేపే నా ప్రాణం, చేపతో పోయం పోయం. Charles Chaplin. Wow, గేలం అయితే తీసేస్తున్నాడు. చేప పడిందేమో చూద్దాం. పడిందిరా? అటు కదాలి. అబ్బా, కాటన్ చూపిస్తుంది. చేప అయితే పడింది ఫ్రెండ్స్, లాగుతున్నాడు. చేప అయితే పడింది, లాగుతున్నాడు. వావ్. చేప అయితే పడినట్టుంది. ఇద్దరు తెచ్చుకోవడానికి పోతున్నారేమో. చూడు, లాగుతున్నాడు. Thanks for watching, friends.